నిషిద్ధ స్వప్నం. నేను అమ్మలో ఉన్నప్పుడు నేను కావాలని అమ్మ కోరుకున్నట్టు నాన్నకు తెలియగానే ఈడ్చి చెంప పగలగొట్టిన నాన్న దెబ్బకి నేనెవరో నాకు తెలిసింది. నేనొక స్త్రీని, నేనొక నిషిద్ధ జీవినని. మొన్నటిదాకా నా నవ్వు నిషిద్ధం, నిన్న నా చదువు నిషిద్ధం, నేడు నా బ్రతుకు కూడా నిషిద్ధమే. నా బ్రతుకు ఒకరికి బరువట, నా బాధ్యతలు మరింత బరువట. ఎందరికో వీరతిలకం దిద్దిన తల్లి ఇక్కడ సంఘం అందిస్తున్న విషాన్ని తన చేత్తోనే విచ్చలవిడిగా పంచుతోంది. బుడిబుడి గారాలతో గడపాల్సిన నా బాల్యం పసిగుడ్డుగా ఉన్నప్పుడే చేదెక్కిపోతుంది. ఆ చేదు జీర్ణించుకున్న నిమిషంలోనే నేను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికే తిరుగు ప్రయాణం. 9 నెలల ప్రయాణం అలసట తప్ప 10 నిమిషాల విశ్రాంతి కూడా నాకు నిషిద్ధం. పేగు తెంపుకుంటూ పుట్టిన పాపానికి వెంటనే కడుపంతా లంగాలు చుట్టుకుంటూ భయానకంగా చావాల్సి వస్తుంది. ఇక్కడ భగవంతుడు ఒక కొబ్బరికాయ కాయిస్తే మరణం ప్రసాదించేస్తాడు. ఎన్ని నవ్వులు ఇక్కడ చెరిపేస్తున్నారో, ఎన్ని ఇళ్ల మొదల్లో నరికేస్తున్నారో, ఎన్ని చిరుదీపాల్ని వెలిగించిన వెంటనే సుడిగాలిలా ఎత్తుకుపోతున్నారో, చిట్టి ప్రాణాల హృదయ విదారక మరణ వేదన రోదనలే దేవుడి తెల్ల ముఖానికి అక్కడ గుడి గోడలపై సున్నంగా పూస్తున్నాయి. అక్కడ భగవంతుడు కూడా నా మరణానికి మౌనంగా సిగ్నల్ ఇచ్చేస్తున్నాడు. నే పుట్టినట్టు అమ్మ కలగన్న పాపానికి తిండి లేకుండా కృషింప చేసినప్పుడు, అమ్మ మౌనంగా కుళ్ళిపోయినప్పుడు నేను అనుకున్నా, నేను ఒక నిషిద్ధ జీవినే కాదు, నిషిద్ధ స్వప్నాన్ని కూడా అని.